హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉదయ్ గగన్ దగ్గరికి వచ్చి హాయ్ బ్రో అనగానే ఇక గగన్ పలకకుండా తన వర్క్ చేసుకుంటూ ఉంటే హాయ్ అంటే హాయ్ అని చెప్పాలి బ్రో, కానీ నువ్వెందుకు అలా అనడం లేదో నాకు తెలుసు, నీ ఎక్స్ నా వైఫ్ అవ్వబోతుంది కాబట్టి ఈ ఉక్రోషము రోషము ఇదంతా కూడా భూమితో నా పెళ్ళి అయ్యేంత వరకే బ్రో, ఆ తర్వాత కొంచెం బాధగా అనిపించవచ్చు, అది కూడా 1-2 నెలలు మాత్రమే, ఆ తర్వాత రొటీన్ లైఫ్లో పడిపోతారు బ్రో అని చెప్పేసి ఉదయ్ చెప్పగానే, సి మిస్టర్ ఉదయ్, నువ్వు భూమిని పెళ్లి చేసుకుంటున్నావు అని చెప్పి నేను బాధపడుతున్నా అని నీకు చెప్పానా? నువ్వంటే నాకు చిరాకు, అందుకే నేను సీరియస్గా చూశాను. అయినా మేమిద్దరం విడిపోతేనే నువ్వు భూమిని పెళ్లి చేసుకోగలుగుతున్నావు, అది నువ్వు గుర్తుపెట్టుకో. అసలు నువ్వు ఏదైనా విషయం నాకు చెప్పాలనుకుంటున్నావా లేకపోతే నన్ను విసిగించాలనుకుంటున్నావా అని చెప్పేసి గగన్ ఉదయ్ మీద కోపడుతూ ఉంటే, కూల్ బ్రో, ఈరోజు నైట్ బ్యాచిలర్ పార్టీ ఉంది బ్రో, ఆ పార్టీకి నువ్వు తప్పకుండా రావాలి, నేను నిన్ను ఇన్వైట్ చేస్తున్నాను అని చెప్పేసి ఉదయ్ చెప్పగానే ఆ పార్టీకి భూమి వస్తుందా అని చెప్పేసి గగన్ అడుగుతాడు. మామ్ పెళ్ళికి సంబంధించి బ్యాచిలర్ పార్టీ ఇస్తూ ఉంటే భూమి ఎందుకు రాదు బ్రో, తప్పకుండా వస్తుంది బ్రో, భూమి రాకపోతే నువ్వు రావా అని చెప్పేసి ఉదయ్ అడగగానే, భూమి వచ్చినా భూమి చుట్టాలందరూ వచ్చినా భూమి మీద ఉన్న వాళ్ళందరూ వచ్చినా కూడా నేను మాత్రం ఆ బ్యాచిలర్ పార్టీకి రాను. అండ్ ఇంకొక విషయం, భూమి అలాంటి పార్టీలకు రాదు, ముందు నువ్వు కన్ఫర్మ్ చేసుకో అని చెప్పేసి గగన్ చెప్పగానే, ఏం మాట్లాడుతున్నావు బ్రో, ఇప్పుడిప్పుడే భూమి నాతో కనెక్ట్ అవ్వడం మొదలుపెట్టింది, ఇలా పార్టీ అని చెప్తే చాలు చలో అంటుంది, ఇప్పుడే నీకు కన్ఫర్మ్ చేసి చెప్తాను అని చెప్పేసి ఇక ఉదయ్ అయితే భూమి దగ్గరకు వెళ్ళి, ఈరోజు మనము ఇద్దరం కలిసి మా ఫ్రెండ్స్ అందరికీ నైట్ బ్యాచిలర్ పార్టీ ఇస్తున్నాము అని చెప్పేసి ఉదయ్ చెప్పగానే, చూడండి మనము అని నన్ను కలుపుతున్నారేంటి, అలాంటి పార్టీలకు నేను రాను, తాగి చిందులు వేయడం అంటే నాకు నచ్చదు, నేను అసలు ఆ పార్టీకే రానండి అని చెప్పేసి భూమి చెప్పగానే, అది కాదండి అని చెప్పేసి ఉదయ్ ఒప్పిస్తూ ఉంటే, చూడండి మీరు ఇంతకు మించి నన్ను ఫోర్స్ చేసి రావాలి అని చెప్పొద్దండి, నేను ఖచ్చితంగా ఆ పార్టీకి రాను, ఇలాంటి విషయాలకి నేను దూరంగా ఉంటాను, ఇక మీరు వెళ్ళండి అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక ఉదయ్ అయితే సీరియస్గా చూస్తుంటే ఇంకేమైనా చెప్పాలా అని చెప్పేసి భూమి అడుగుతుంది. దాంతో ఉదయ్ నేనేం చెప్పేది లేదండి వెళ్ళండి అని చెప్పేసి అంటాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన గగన్ని చూసి ఉదయ్ అయితే, భూమి పార్టీకి రాదు అన్నావు కదా బ్రో, వస్తాను అంది, that is Uday అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో చెర్రీ బొమ్మ కోసం గగన్ వాళ్ళ ఇంట్లో శారద కంట పడకుండా వెళ్ళిపోతూ ఉంటే, చెర్రీ ఇదేనా రావడం అని చెప్పేసి శారద అడగటంతో, అమ్మో దొరికిపోయానే అని చెప్పేసి పెద్దమ్మ ఇప్పుడే వచ్చాను అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, మరి నక్షత్రం కూడా తీసుకురాలేకపోయావా అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే, తనని చేసుకున్నానే కానీ నాకు కలిసి రాలేదులే, అదే నాతో కలిసి రాలేదులే పెద్దమ్మ అని చెప్పేసి చెర్రీ అనగానే, అనుకోకుండా పెళ్లి చేసుకున్నారు కదరా, అడ్జస్ట్ అవ్వడానికి కాస్త టైం పడుతుంది, నువ్వే కాస్త ఓపికగా ఉండరా అని చెప్పేసి శారద చెప్పగానే, ఉంటానులే పెద్దమ్మ, సరే నేను వెళ్ళి అన్నయ్యతో మాట్లాడేస్తాను అని చెప్పేసి చెర్రీ వెళ్ళిపోతూ ఉంటే, ఏం మాట్లాడాలో చెప్పురా అని చెప్పేసి పూరి అడుగుతూ ఉంటే, నీకెందుకే అక్కవి అక్కలాగా ఉండు, అన్నదమ్ముల మధ్య 1.25 లక్ష విషయాలుంటాయి అని చెప్పేసి చెర్రీ అంటుంటే, అయినా కూడా ఆ విషయం చెప్పాలరా అని చెప్పేసి పూరి అంటుంది. అయినా అన్నయ్య ఎక్కడున్నాడో చెప్పు, అని చెర్రీ అడుగుతూ ఉంటే నేను చెప్పనురా అని చెప్పేసి పూరి అంటుంది. సరే అయితే అన్నయ్య గదిలోనే ఉంటాడు కదా, నేను వెళ్ళి మాట్లాడేస్తాను అని చెప్పేసి చెర్రీ వెళ్ళిపోతూ ఉంటే రే చెర్రీ ఆగు అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. అమ్మ నువ్వు ఆగవే, అన్నయ్య ఇంట్లో లేడు అని వెతికి వాడే వస్తాడు కానీ అని చెప్పేసి పూరి అంటుంది. తర్వాత ఏమో చెర్రీ గదిలోకి వెళ్ళి అన్నయ్య అని పిలవగానే ఇక గగన్ గదిలో లేకపోవడంతో అంటే అన్నయ్య ఇంట్లో లేడనమాట, సరే అయితే మనం వచ్చిన పని చేసుకుని వెళ్ళిపోదాంలే, ఆ టెడ్డీ బేర్ బొమ్మ ఎక్కడుందా అని చెప్పేసి చెర్రీ అయితే గది మొత్తం వెతుకుతూ ఉంటే అలా కబోర్డ్లో ఉన్న టెడ్డీ బేర్ బొమ్మ కనబడుతుంది. అయ్యో my dear teddy, కనపడ్డావా, మొత్తానికి దొరికేసావురా, అర్జెంటుగా ఇది తీసుకెళ్ళి భూమికి ఇవ్వాలి అని చెప్పేసి చెర్రీ ఆ టెడ్డీ బేర్ బొమ్మను తీసుకొని కిందకి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే గగన్ సోఫాలో కూర్చొని హాల్లో వర్క్ చేసుకుంటూ ఉంటే ఇక చెర్రీ అయితే గగన్ని చూసి అయ్యో ఇప్పుడు ఎలాగా అన్నయ్య టెడ్డీ బేర్ని చూస్తాడేమో, ఒక పని చేద్దాం అని చెప్పేసి ఇక చెర్రీ గగన్కి కనపడకుండా ఆ టెడ్డీ బేర్ని తీసుకెళ్తూ ఉంటే రే చెర్రీ నువ్వెప్పుడు వచ్చావురా అని చెప్పేసి గగన్ అడుగుతాడు. ఇందాకే వచ్చాడన్నయ్య, నీతో ఏదో మాట్లాడాలి అని పైకి వెళ్ళాడు అని చెప్పేసి పూరి అంటూ ఉంటే అవునా చెప్పరా ఏం మాట్లాడాలి అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే అంటే అన్నయ్య అది నేను అని చెప్పేసి ఇక చెర్రీ తడబడుతూ ఉంటే ఇక గగన్ అయితే ఏంట్రా అది ఏదో దాస్తున్నావేంటి అని గగన్ అడుగుతూ ఉంటే అంటే అన్నయ్య ఈ బొమ్మ నాకు బాగా నచ్చింది, ఈ బొమ్మ నాతో తీసుకెళ్దామని అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటే అవునా సరే అయితే నీకోసం ఈ టెడ్డీ బేర్ బొమ్మని ఇస్తాను, నీకు మాత్రమే ఇస్తాను, మరి ఈ బొమ్మ కోసం భూమి ఎందుకు వచ్చింది అని చెప్పేసి గగన్ అడగగానే అంటే భూమికి ఈ టెడ్డీ బేర్ బొమ్మ తీసుకురమ్మని నేనే చెప్పాను అన్నయ్య అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఏంట్రా నువ్వు కూడా అబద్ధాలు ఆడుతున్నావా, ఈ అన్నయ్యకి అబద్ధాలు చెప్తున్నావా అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే లేదన్నయ్య ఈ బొమ్మ అని చెప్పేసి చెర్రీ చెప్పబోతూ ఉంటే రే ఇదే నార్మల్ బొమ్మ అయితే కన్నా నేను నీకు ఖచ్చితంగా ఇచ్చేసేవాడిని, ఎవరికైనా ఈజీగా ఇచ్చేసిండేవాడిని, కానీ ఇది ఒక జ్ఞాపకం రా, నేను చిన్నగా ఉన్నప్పుడు ఒక పాప ఇలాంటి టెడ్డీ బేర్ మీద పడుకునింది, తనకి ఎవరూ లేరు, ఎందుకో ఈ బొమ్మను చూస్తే నాకు ఆ జ్ఞాపకాలే గుర్తుకొస్తున్నాయి అని చెప్పేసి గగన్ అయితే సరే నువ్వు అడిగావు కదా తీసుకెళ్ళరా, నువ్వు ధైర్యంగా ఎప్పుడైనా ఇంట్లోంచి ఏం కావాలన్నా తీసుకెళ్ళొచ్చురా తీసుకెళ్ళు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే వద్దులే అన్నయ్య నీ దగ్గరే ఉంచుకో అని చెప్పేసి ఇక చెర్రీ అయితే ఆ టెడ్డీ బేర్ బొమ్మని గగన్కిచ్చి అక్కడి నుండి వచ్చేస్తాడు. తర్వాత ఏమో ఉదయ్ శరత్చంద్ర కాళ్ళు పట్టుకుంటే అయ్యో అల్లుడు గారు ఏంటిది, మీరు నా కాళ్ళు పట్టుకోవడం ఏంటండి, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, కట్న కానుకల గురించి కావాలంటే అడగండి ఎంతైనా ఇస్తాను అని చెప్పేసి శరత్చంద్ర అంటుంటే అయ్యో అంకుల్ కట్న కానుకల గురించి కాదు అంకుల్, ఈరోజు సాయంత్రం మా ఫ్రెండ్స్ అందరికీ భూమితో కలిసి బ్యాచిలర్ పార్టీ ఇస్తాను అని చెప్పాను అని చెప్పేసి ఉదయ్ అంటూ ఉంటే ఓ దానికి డబ్బులు కావాలా, ఎంత కావాలో అడగండి ఇస్తాను అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే అయ్యో అంకుల్ నా దగ్గర డబ్బులు లేవా చెప్పండి, బ్యాచిలర్ పార్టీకి భూమితో పాటు వస్తాను అని చెప్పి మా ఫ్రెండ్స్ అందరికీ గొప్పగా చెప్పుకున్నాను, కానీ భూమి మాత్రం బ్యాచిలర్ పార్టీకి రాను అంటుంది, తన కాళ్ళు పట్టుకున్నా కూడా తను రాను అని చెప్తుంది, అందుకే మీ కాళ్ళు పట్టుకున్నాను, మీరు ఎలాగైనా సరే భూమిని బ్యాచిలర్ పార్టీకి ఒప్పించాలి అని చెప్పేసి ఉదయ్ అడుగుతూ ఉంటాడు. ఓ అంతేనా, సరే నేను భూమితో మాట్లాడి ఒప్పిస్తాను అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అంతలోనే భూమి రావడం చూసి ఇదిగో అమ్మాయి కూడా వచ్చింది అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే అమ్మ భూమి అల్లుడు గారు బ్యాచిలర్ పార్టీకి పిలిస్తే వెళ్ళను అన్నావంట కదా, అని చెప్పి శరత్చంద్ర అడగగానే ఇలాంటివన్నీ నాకు ఇష్టం ఉండవని మీకు తెలుసు కదా నాన్న అని చెప్పేసి భూమి అంటుంది. చూడమ్మా, ఆ విషయం నాకు తెలుసు, నువ్వు పెరిగిన వాతావరణం నీకు ఇష్టాయిష్టాలని బాగా నేర్పించింది. కానీ ఇష్టం లేని వాతావరణంలోకి వెళ్ళడము చాలా ఇబ్బందిగానే ఉంటుంది. కానీ ఆ వాతావరణానికి ఈ వాతావరణానికి తేడా నువ్వు తెలుసుకోవాలి కదా. మరీ ముఖ్యంగా మన స్టేటస్ కోసమైనా సరే ఇష్టమైనా కాకపోయినా కొన్ని సందర్భాల్లో కొన్ని చోట్లకు వెళ్ళాలి, అక్కడ నవ్వుతూ నిలబడాలి, అందరితో నవ్వుతూ మాట్లాడుతూ నటించాలమ్మా. ఇప్పుడు నువ్వు అలా నటిస్తూ ఉండాల్సిన ప్లేస్ ఈ బ్యాచిలర్ పార్టీ అమ్మా. ఈ బ్యాచిలర్ పార్టీకి నువ్వు తప్పకుండా వెళ్ళాల్సిందే అమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. తర్వాత ఏమో రత్నం మేడం నేను మిమ్మల్ని ఒక మాట అడుగుతాను, మీరేమనుకోవద్దు అని చెప్పేసి శారదని అడుగుతూ ఉంటే అనుకోనిలేవే అడుగు అని చెప్పేసి శారద అంటుంది. మేడం సాయంత్రం అయ్యేసరికి గగన్ గారు ఇంటికి వచ్చేస్తారేంటి మేడం, ఫ్రెండ్స్తో తాగడము తిరగడము అలాంటివన్నీ చెయ్యరు ఎందుకు అని చెప్పేసి రత్నం అడుగుతూ ఉంటే ఏం మాట్లాడుతున్నావే, నా కొడుక్కి అలాంటి ఏం చెడు అలవాట్లు లేవు అని చెప్పేసి శారద అంటుంది. మరీ అంతా చెడగొట్టి పెంచారేంటి మేడం అని చెప్పేసి రత్నం అడుగుతూ ఉంటే వస్తే ఏమైంది ఈరోజు నీకు, నా కొడుకు చాలా పద్ధతిగా పెరిగాడు, వాడికి తాగడం తిరగడం లాంటివి అలవాట్లు లేవు అని చెప్పేసి శారద అంటూ ఉంటే చాలే ఊరుకోండి మేడం, ఏ వయసులో తీరాల్సిన ముచ్చట ఆ వయసులో తీరాలి, తాగకుండా తిరగకుండా ఇలా ఉండడం ఏంటి మేడం అని చెప్పేసి రత్నం అంటూ ఉంటే ఒసే రత్నం నువ్వు మాట్లాడే మాటలకి నాకు కోపం వస్తుంది, అంట్లో తర్వాత కడుగుదు కానీ నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు అని చెప్పేసి శారద చెప్పగానే ఇక రత్నం అయితే మంచినీళ్ళు తీసుకొని పూరి దగ్గరికి వెళ్తుంది. ఏంటి రత్నం అని చెప్పేసి పూరి అడగగానే మేడం మీకోసం మంచినీళ్ళు తీసుకొచ్చాను అని చెప్పేసి రత్నం అంటూ ఉంటే సరే అయితే అక్కడ పెట్టి వెళ్ళు అని చెప్పేసి పూరి తన పాటికి తాను చదువుకుంటూ ఉంటే అయ్యో చదువులో పడితే ఈవిడ ఇప్పుడప్పుడే బయటికి రాదు అని చెప్పేసి అక్కడ నుండి వచ్చేసి ఇక శివ ఏం చేస్తున్నాడా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక శివ కూడా చదువుకుంటూ ఉండడంతో ఇద్దరికి ఇద్దరే చదువు తప్ప ఇంకే పని రానట్టుంది, ఎలా బతుకుతారో ఏంటో అని చెప్పేసి ఇక రత్నం అయితే గగన్ గది దగ్గరికి వెళ్ళి తొంగి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగను స్నానానికి వెళ్ళడం చూసి ఇక రత్నం అయితే ఒక సంచి తీసుకొచ్చి ఆ టెడ్డీ బేర్ బొమ్మను సంచిలో వేసుకొని అలా ఇంట్లో ఎవరు చూడకుండా ఇక ఆ సంచి తీసుకుని బయటికి వెళ్ళిపోతూ ఉంటే ఇక పురి అయితే ఏ ఆగవే ఎక్కడికి వెళ్తున్నావు, చేతిలో ఆ సంచి ఏంటి అని చెప్పేసి పురి అడుగుతూ ఉంటే అంటే నా బట్టల బ్యాగు తెగిపోయిందమ్మా, ఇంట్లో ఉన్న బట్టలన్నీ ఇందులో వేసుకుని తీసుకెళ్తున్నాను అని చెప్పేసి రత్నం అంటూ ఉంటే ఏంటి ఏం తీసుకెళ్తున్నావు అని చెప్పేసి పూరి అనుమానంగా అడుగుతుంది. ఏంటి మేడం అనుమానిస్తున్నారా అని చెప్పేసి రత్నం అంటూ ఉంటే అనుమానించక స్వీట్ బాక్స్ ఇచ్చి పంపించాలా ఏంటి, నువ్వు అందులో ఏదో తీసుకెళ్తున్నావని నాకు డౌట్గా ఉంది, ముందు ఆ మూట విప్పు అని చెప్పేసి ఇక పూరి అయితే అమ్మ శివ అని చెప్పేసి పిలవగానే ఇక శారద అలానే శివ ఇద్దరు కూడా బయటికి వస్తారు. ఏంటి పూరి ఏమైంది అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే ఇక శారదను చూసి రత్నం అయితే రండి మేడం రండి, మీ కొడుకేమో తాగడు తిరగడు, ఆయనకు ఉన్న చెడ్డ గుణం అదే అని చెప్పేసి రత్నం అంటూ ఉంటే ఏ రత్నం నా కొడుకుని ఏమైనా అన్నావంటే చంపేస్తాను అని చెప్పేసి శారద అంటుంది. అబ్బా చంపేసేంత మంచి గుణం ఉంటే గన అందుకోసమైనా మీ ఇంట్లోనే ఉండేదాన్ని, మీ మంచితనం తగలయ్యా అని చెప్పేసి ఇక రత్నం అయితే శారదని అంటూ ఉంటే ఏంటి మా అమ్మని అంటున్నావు అని చెప్పేసి పూరి అంటూ ఉంటే, మీ అమ్మనే కాదు నిన్ను కూడా అంటాను, ఏ ఇంట్లో చూసినా కూడా నీలాంటి వయసుకు వచ్చిన ఆడపిల్లలు ఫోన్లు చూసుకుంటూ అబ్బాయిలు వేసుకుని చెట్టా పట్టాలు వేసుకుని తిరిగేవాళ్ళు, నువ్వు మాత్రం ఎప్పుడు చూసినా ఆ పుస్తకాలు ముందు వేసుకొని లేదు అంటే కన్నా తింటూ ఉంటావు అంతే కదా అని చెప్పేసి రత్నం అంటూ ఉంటే, ఏ రత్నం నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు అని చెప్పేసి శివ అనగానే, నువ్వు నోరు మూయరా అబ్బాయి, నువ్వే చెప్పావు కదా నువ్వు ఇంటికి అదనపు బరువు అని, నువ్వు అదనంగా మాట్లాడుకు అని చెప్పేసి రత్నం అంటూ ఉంటే, ఏ రత్నం నిజంగానే నిన్ను చంపేయాలన్నంత కోపం వస్తుంది, వెళ్ళిపో పోయి ఇక్కడ నుండి అని చెప్పేసి శారద అంటూ ఉంటే, ఇలాంటి ఇంట్లో ఎవరమ్మా పనిచేసేది, నిజంగానే వెళ్ళిపోదామని నా బట్టలన్నీ మూట కట్టుకుని వెళ్ళిపోతూ ఉంటే మీ అమ్మ ఏదో నేను తీసుకెళ్తున్నాను అని చెప్పేసి ఆపింది అని చెప్పేసి రత్నం అంటూ ఉంటే, అమ్మ నిజంగానే ఇది ఏదో తీసుకెళ్తుందమ్మా అందుకే ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి పురి అనగానే, ఆ పట్టుకుపోతున్నాను మీ డబ్బులు దస్కాలు, ఇదిగో ఇది నా చీర, ఇది కూడా నా చీరని, ఇదిగో మీరు ఇచ్చారు కదా ఆ బొమ్మ తీసుకెళ్తున్నా అని చెప్పి రత్నం ఆ బ్యాగులో ఉన్నవి చూపిస్తూ ఉంటే ఇంకా ఏదో ఉన్నట్టున్నాయి ఉండు నేను చూస్తాను అని చెప్పేసి పూరి ఆ సంచిలో చూడబోతూ ఉంటే ఇక శారద అయితే, ఆగు పూరి, అలాంటి దాని వస్తువులు ముట్టుకోవడం కూడా తప్పే, ఏం పట్టుకెళ్తుంది, మహా అయితే నీవి నావి 4 జతలు బట్టలు పట్టుకెళ్తుంది అంతే కదా, ఏ రత్నం ముందు ఇక్కడ నుండి వెళ్ళిపోవే అని చెప్పి శారద అనగానే, ఆ వెళ్ళిపోతాను, వెళ్ళిపోక ఇక్కడనే ఉంటానా ఏంటి, ఓ తెగ చంపేస్తాను చంపేస్తాను అంటున్నారు, ఇదిగో ఇంకొకసారి మీ ఇంటికి పనికి వస్తే చూడండి అని చెప్పేసి ఇక రత్నం అయితే అక్కడ నుండి బయటికి వచ్చి అపూర్వకి ఫోన్ చేసి, అమ్మగారు ఆ టెడ్డి బేర్ బొమ్మ పట్టుకొచ్చాను ఎక్కడికి రావాలి అని చెప్పేసి అడగగానే, సరే అయితే నేను నీకు ఒక లొకేషన్ పంపిస్తాను అక్కడికి రా అని చెప్పేసి అపూర్వ అంటుంది. మరి ఆ టెడ్డి బేర్ బొమ్మలో ఉన్న వీడియో రికార్డర్ని గగన్ చూసేసి ఉంటాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.